తెలంగాణ ఆడబిడ్డలను అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే.
తెలంగాణ రాజకీయాలు వేడెక్కాయి. తెలంగాణ అసెంబ్లీలో గందరగోళ వాతావరణం నెలకొంది. ఎన్నడూ లేని విధంగా అరెస్టుల పర్వం మొదలైంది. మరి తెలంగాణ అసెంబ్లీ ఎదుట నిరసన చేపడుతున్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పోలీసులు అరెస్ట్ చేశారు. మరి ముఖ్యంగా కేటీఆర్, హరీష్ రావునైతే అమాంతం ఎత్తుకెళ్లి వాహనాల్లో కూర్చోబెట్టిన పరిస్థితి నెలకొంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి భాను అందిస్తాడు. రైట్ భాను, చెప్పండి, అసలు ఏం జరిగింది అసెంబ్లీ ఎదుట? బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నిరసనకి కారణం ఏంటి? నిన్నటి అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటనకి కొనసాగింపు అనుకోవచ్చా?
నిన్న సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో ఒక్కసారిగా హీట్ పుట్టించాయి. ఆ కేటీఆర్ మీ వెనుక ఆ ఉన్న అక్కలను నమ్మొద్దు అంటూ పరోక్షంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డిని ఉద్దేశిస్తూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేసినట్లుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిన్న అసెంబ్లీలో గందరగోళం సృష్టించారు. వీరికి అటు కాంగ్రెస్ వైపు నుంచి కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే ఎందుకు ఉలిక్కిపడుతున్నారంటూ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కౌంట్ గట్టిగా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఇటు సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, ఇటు సునీతా లక్ష్మారెడ్డి కావచ్చు, వీళ్ళు మమ్మల్ని ఉద్దేశించే మమ్మల్ని కావాలని టార్గెట్ చేస్తున్నారు, రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగ్గా లేవు, వాటిని సరిదిద్దాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎత్తి చూపడమే మేము చేసిన తప్పయింది, అందుకే మమ్మల్ని టార్గెట్ చేస్తున్న చేస్తున్నారు అంటూ వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి చేసిన కొన్ని వ్యాఖ్యలు మాత్రం చాలా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. గతంలో టీడీపీ నుంచి కాంగ్రెస్ లోకి రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు నీ కాంగ్రెస్ లో మంచి భవిష్యత్తు ఉంటుంది, ఒక పెద్ద లీడర్ గా ఎదిగే అవకాశం ఉందంటూ సబితా ఇంద్రారెడ్డి నన్ను ప్రోత్సహించారు. తర్వాత నేను కొడంగల్లో ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేయి గెలిచే అవకాశం ఉంది అని చెప్పేసి నన్ను ప్రోత్సహించారు. తర్వాత నేను ఎప్పుడైతే ఎంపీ ఎంపీ అభ్యర్థిగా పార్టీ ప్రకటించిందో ఆ వెంటనే సబితా ఇంద్రారెడ్డి బీఆర్ఎస్ లోకి చేరారు. ఇది మా మధ్యలో జరిగిన కాన్వర్జేషన్. కానీ సబితా ఇంద్రారెడ్డి సభ ముందు పెట్టి పెట్టాల్సి వచ్చింది కాబట్టి నేను కూడా గతంలో జరిగినటువంటి విషయాలను బయట పెడుతున్నానని చెప్పేసి అంతకుముందు అంటే పార్టీ మారిన తర్వాత పార్టీ మారే ముందు జరిగినటువంటి కొన్ని పరిణామాలను రేవంత్ రెడ్డి అసెంబ్లీ అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ప్రజానీకానికి తెలియజేసే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే మహిళా ఎమ్మెల్యేలను అగౌరవంగా మాట్లాడారంటూ అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిన్న నుంచే నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అసెంబ్లీ నిన్న అసెంబ్లీ జరగకుండా కూడా గందరగోళం సృష్టించారు. అదే దానికి కొనసాగింపుగానే ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు సీఎం రేవంత్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డికి వెంటనే క్షమాపణ చెప్పాలంటూ నిరసన కార్యక్రమాలకు శ్రీగా దిగారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా అటు అసెంబ్లీలో వాయిదా తీర్మానానికి పొద్దున్నే నోటీస్ ఇచ్చారు. కానీ స్పీకర్ దాన్ని అనుమతించలేదు. దా దానికి నిరసనగా సీఎం ఛాంబర్ ముందు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ధర్నాకు దిగారు. వెంటనే సీఎం బేషరతుగా చెప్ క్షమాపణ చెప్పాలి, లేని పక్షంలో ఈ నిరసన కార్యక్రమాలు మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి అటు కేటీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హెచ్చరించారు. కానీ అక్కడ ఉన్నటువంటి అసెంబ్లీలో ఉన్నటువంటి మార్షల్స్ మాత్రం ఈ అసెంబ్లీలో ఎలాంటి ధర్నా కార్యక్రమాలకు అనుమతి లేదు, ఇవి ఇక్కడ చేపట్టకూడదంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అరెస్ట్ చేసి బయటికి తీసుకొచ్చారు.
రైట్. ఇంకో పక్క ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడుతున్న క్రమంలోనే వీళ్ళు ఈ విధంగా చేయటాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారంటే, ఎస్సీ వర్గీకరణని అడ్డుకోవటానికా లేదా కావాలని చెప్పి నిన్న జరిగిన సంఘటనని ప్రజల ముందు మరింతగా తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేశారా?
వాస్తవానికి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అప్డేట్ సుప్రీంకోర్టు ఈ రోజు ఇచ్చింది. వీళ్ళు నిన్ననే సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పకపోతే రేపటి నుంచి ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని నిన్ననే ప్రకటించారు. దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే కాకతాళీయంగా జరిగింది. ఎందుకంటే ఎస్ అక్కడ ఎస్సీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ సుప్రీంకోర్టు ఇవ్వగానే ఇమీడియట్ గా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం సైడ్ నుంచి ఒక తన వాయిస్ వినిపించారు. మేము రెడీ ఉన్నాము, వర్గీకరణకు రెడీ ఉన్నాము, రాష్ట్ర ప్రభుత్వం అవసరమైతే ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎస్సీ వర్గీకరణ చేస్తాము, అటు విద్య కానీ ఉద్యోగ అవకాశాల్లో వర్గీకరణ చేసిన తర్వాత వీళ్ళకు న్యాయం చేస్తామంటూ సీఎం రేవంత్ రెడ్డి స్పీచ్ కొనసాగుతుంది. అయితే వీళ్ళు ఇంతకు ముందు ప్లాన్ చేసుకున్న నిరసన కార్యక్రమాల్లో భాగంగానే వీళ్ళు యాక్టివిటీస్ చేశారు. దీనికి దానికి ఎలాంటి సంబంధం లేదు.
రైట్. మొత్తానికి ఓ పక్క ఎస్సీ వర్గీకరణపై అటు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో దీని గురించి మాట్లాడుతున్న క్రమంలోనే ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈ విధంగా నిరసన చేపట్టారు. మొత్తానికైతే వా నిరసన నిరసనని ఎక్కడి వాళ్ళని అక్కడి పంపించే ప్రయత్నం అయితే అక్కడ ఉన్నటువంటి మార్షల్స్ చేసే ప్రయత్నం చేసినట్టుగా కూడా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే అటు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ అక్కడి నుంచి కదలలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారిని బలవంతంగా తీసుకెళ్లి అమాంతం ఎత్తుకెళ్లి వాహనాల్లో కూర్చోబెట్టి తిరిగి వాళ్ళని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలోనే వదిలిపెట్టిన పరిస్థితి అయితే నెలకొంది. రైట్. దీనికి సంబంధించి మరి ఏ విధంగా ఉండబోతుంది, మరి భవిష్యత్తులో అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ విధంగానే ఉంటుందా, లేదంటే ఏంటి మళ్ళీ వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు? మరి ప్రస్తుతానికి అటు సబితా ఇంద్రారెడ్డి కానీ ఇటు సునీత లక్ష్మారెడ్డి కానీ క్షమాపణ చెప్పాలి అంటూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. దీనిపై మరి రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు అనేది చూడాలి.
తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే, తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించిన ముఖ్యమంత్రి వెంటనే క్షమాపణ చెప్పాలి. తెలంగాణ.